మధ్యాహ్న భోజన పథకం అనేది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి పథకం. దాన్ని పేర్లు మార్చుకుని ఎవరికి వాళ్ళు మన రాష్ట్రంలో ముఖ్యమంత్రులు వాళ్ళ పేర్లతో పెట్టుకుంటున్నటువంటి వేళ ఈ దఫా మాత్రం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినటువంటి నేపథ్యంలో కీలకమైనటువంటి అంశం చోటు చేసుకుంది. కొత్త విద్యా సంవత్సరం ప్రభుత్వ పాఠశాలను విద్యార్థులకు అందిస్తున్న మధ్యాహ్న భోజనంలో మార్పులు చోటు చేసుకుని ఇప్పటివరకు జగనన్న గోరుముద్ద అని పేరు పెడితే ఇక మీద విద్యార్థులకు పీఎం పోషణ్ గోరుముద్ద అనే పేరుతో అందించబోతున్నారు. వారంలో ఐదు రోజుల పాటు విద్యార్థులకు అందిస్తున్నటువంటి కోడిగుడ్డు సరఫరాకు మార్గదర్శకాలు జారీ చేశారు. ప్రతి వారం ఒక రంగులో గుడ్లను సరఫరా చేయాలని ఈ మేరకు సప్లయర్లకు సూచిస్తూ జిల్లా విద్యాశాఖ అధికారులకు చర్యలు చేపట్టాలని మధ్యాహ్న భోజనం డైరెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మంగళవారం అంబే ఆదేశాలు జారీ చేశారు. ఇక బెల్లం చిక్కీలు కూడా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి పాఠశాలకు అందించాలని, బడులు తెరిచే నాటికి మధ్యాహ్న భోజనం కోసం అవసరమైన బియ్యం, రాగిపిండి, బెల్లం పొడి సిద్ధం చేయాలని అంబేద్కర్ పేర్కొన్నారు. ఇక్కడ కీలకమైనటువంటి అంశం ఏంటంటే పీఎం పోషణ్ గోరుముద్ద.